10 సంవత్సరాలు అధికారంలో లేకపోయేసరికి బీఆర్ఎస్ నాయకుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. వీళ్ళని మెడిటేషన్ క్లాసులకు, యోగా క్లాసులకు పంపిస్తే తప్ప మళ్ళీ మామూలు మనుషులు కారు అనిపిస్తా ఉన్నది. 10 సంవత్సరాలు రాష్ట్ర ప్రజలకు వీళ్ళు ఒరగబెట్టింది ఏం లేదు. ముఖ్యంగా రైతన్నలకు చేసింది ఏమీ లేదు, శూన్యము, గుండు సున్నా తప్ప ఏమీ లేదు. 2014, 2018 మేనిఫెస్టోని, బీఆర్ఎస్ మేనిఫెస్టోని చూస్తే అందులోని అంశాలన్నింటినీ కూడా ఈ రోజు రెండో తరగతి చిన్నపిల్లవాడు ఎక్కాలు ఎట్లయితే అప్పచెప్తాడో ఆ విధంగా రాష్ట్ర ప్రజలు అన్ని కూడా పాపం బట్టి పట్టిండ్రు. కానీ కేసీఆర్ ప్రభుత్వము, గత కేసీఆర్ ప్రభుత్వం ఏమీ కూడా అమలు చేయనటువంటి పరిస్థితి. ఈ రోజు సంవత్సర కాలం అవుతున్నటువంటి ప్రజా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు, విమర్శించే హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదు అనేది స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. గతంలో 10 సంవత్సరాలు 84 కోట్లు వీళ్ళు రైతన్నలకు ఖర్చు పెడితే, రైతన్నలకు మిత్తి రూపంలోనే రైతు బంధు వీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏడాదిలో 54,000 కోట్లను రైతన్నలకు ఖర్చు పెట్టినటువంటి ఘన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈ విధంగా చూస్తా ఉంటే ఎవరికి రైతన్నల మీద చిత్తశుద్ధి ఉన్నది అనేది ఒకసారి ఆత్మవిమర్శన చేసుకుంటా ఉంటే బీఆర్ఎస్ నాయకులకు అర్థమవుతా ఉంటది. ఈ రోజు రేపు 26 నుంచి కూడా రైతు భరోసాని కూడా ఇవ్వడం జరుగుతుంది. సాగు చేసేటువంటి భూములకు తప్పకుండా రైతు భరోసాని ఇవ్వడం జరుగుతుంది. మీలాగా రోడ్లకి గుంట